చూస్తున్నారు కదా, ప్రస్తుతం మనమైతే వినాయక చవితి వచ్చింది కదా, సో అందరూ కెమికల్తో పొల్యూషన్ అయ్యే చేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం మంచిగా మట్టితో స్వచ్ఛమైన వినాయకుల్ని అయితే విగ్రహాలను తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు అదే స్పాట్కి నేను మిమ్మల్ని తీసుకురావడం జరిగింది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ మట్టితోనే చేస్తున్నారు. బంకమట్టితో ఎంత అద్భుతంగా మేకింగ్ చేస్తున్నారో. ఆంటీ గారు అయితే స్వచ్ఛంగా తన స్వహస్తాలతోనే వినాయకుల్ని మట్టితో తయారు చేసి వాటిని అయితే పక్కన మీరు చూస్తున్నవన్నీ ఇప్పుడు ఆంటీ గారు తయారు చేసినవే. ఈ విధంగా అద్భుతంగా తయారు చేస్తున్నారు. అంటే ఇలా చేయడం వల్ల పొల్యూషన్ ఉండదు, ఏముండదు, మన కష్టం అంతే. ఆ మట్టితో వీళ్ళు వీళ్ళు దీని వెనక ఇంకా చాలా కష్టం దాగుంది. వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో మనకు అది కనిపించట్లేదులే, కానీ ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తున్నాను దాన్ని ఎలా చేస్తారు, ఏ విధంగా అసలు ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం మీకైతే క్లియర్గా చెప్తాను. ఆంటీ గారిని కూడా అడిగి మొత్తం మనకి అసలు తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది, దీన్ని ఎండబెట్టడానికి ఎంత టైం పడుతుంది, దీనికి తర్వాత ఫినిషింగ్ ఎలా ఇవ్వాలి, వీటన్నిటిని అయితే ఆంటీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఆంటీ, ఎలా తయారు చేస్తారు అసలు ఈ మట్టి విగ్రహాలని? మీరు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు?
అంటే రెండు నెలల సంది చేస్తున్నాము మేము యాక్చువల్గా. ఇదైతే అంటే మట్టి బంకమట్టి తీసుకొచ్చి మేము కొనుక్కొచ్చి చేస్తాము. ఇక్కడ చేస్తలేము మేము యాక్చువల్గా అయితే, బయటకి కొనుక్కొచ్చి చేస్తాం మేము ఈ మట్టి.
ఓకే.
ఆ, ఇప్పుడు రెండు
మట్టి కొనుక్కోవడం అంటే మీకు డైరెక్ట్గా మౌల్డ్ రూపంలో ఇస్తారా లేదంటే విడిగా ఇస్తారా?
లేదు, మట్టి అంటే ఇట్లా కిలోలాగా ఇట్లా మాకు ఒక ట్రాలీ నిండా పంపిస్తారు. ఇంత ఉంటుంది క్యాష్ అనేసి మాకు ఒక ఏడు వేలు ఎనిమిది వేలు ఉంటుంది, ట్రాలీ నిండా పంపిస్తారు.
ఓకే. ఓకే.
మేము ఇక్కడికి వచ్చినాక మళ్ళీ తీసుకొని అక్కడ లోపలికి పెట్టుకుంటాం అనమాట. అది ఎక్కువ రేటు ఉంటుంది మట్టి.
ఓకే. కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది.
దీన్ని పౌడర్ పోసి అలాగుంటుంది, కెమికల్ది ఉంటుంది. ఈ మట్టి గణేశుడిది అలాగుంటుంది.
ఓకే. ఓకే.
అందులో కొంచెం కెమికల్ అవి ఇవి పోస్తారు అనమాట. అప్పుడు క్లీన్గా వస్తుంది మట్టిది గణేశుడు.
ఓకే. సో కొంచెం మట్టి మౌల్డ్ రావడానికి మీరు అది తయారు చేస్తారు.
అది ఆ తయారు చేస్తాము. క్లీన్ షైనింగ్ కూడా వస్తుంది. మామూలుగా కుండలది అంటే దానికి రాదు, కుండలది అంటే పగిలిపోతుంది, ఎండకు పెట్టంగా పగిలిపోతుంది. ఇది ఎండకున్నా ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా కూడా బాగుంటుంది.
ఓకే.
ఇది ఏం పగిలిపోదు, షైనింగ్ వస్తుంది.
అవును. షైను.
కానీ కష్టం ఎక్కువ అయిపోతుంది మాకు. ఇది కష్టం ఎక్కువ అవుతుంది కానీ గిరాకు ఏది పెట్టడం లేదు.
కష్టమవుతుందా?
కొంచెం క్రాక్ వచ్చినా తీసేస్తారు, తీసేసేస్తారు, వేస్ట్ అయిపోతుంది.
మళ్ళీ తీసేస్తారు. కొత్తది అంటే వేస్ట్, మీరు పడ్డ కష్టం అంతా.
వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి, భగవంతుందే కదా మట్టిది ఇలా తయారయ్యింది తీసుకుంటాము అని చెప్పాలి. కానీ చెప్పరు వాళ్ళు. ఇదేంది ఇది ఇంత క్రాక్ వచ్చింది, ఇంత క్రాక్ వచ్చింది అంటారు. మా కష్టం ఎంత ఉంది చూడు, ఇది బలమంతా వేసి ఇక్కడ చాలా ఒత్తి తీయాలి మేము.
చేతులు పోతాయి కదా వేళ్ళు.
చేతులు బాగా నొప్పేస్తాయి, నైట్ మొత్తం <laughs> ఇవన్నీ నొప్పిలేస్తాయి మాకు. కానీ రేటు పెట్టరు కదా. ఇన్ని ఏళ్ళ సంది ప్రజలు తీసుకెళ్ళినా కూడా అదే విధానం మాట్లాడేస్తారు. ఇక్కడ క్రాక్ వచ్చింది, అక్కడ క్రాక్ వచ్చింది, బొమ్మ ఇలా కావాలి అలా కావాలంటే కాదు కదా.
అవును.
మేము చెప్తాము, మీరు కూడా ఒక్కోసారి చెప్పాలి ప్రజలకు, ఎంత ఏమైనా సరే మట్టి గణేశుడు ఎలా ఉన్నా తీసుకోవాలి అని చెప్పాలి. పెయింటింగ్ అంటే బాగుంటుంది, తీసుకుంటారు. అది ఇది కొంచెం క్రాక్ వస్తుంది, రాదని కాదు, కానీ క్రాక్ ఎందుకు వస్తుంది ఇలా వద్దు మాకని పక్కన పెట్టేసి వెళ్ళిపోతారు.
అవును. వస్తుంది.
ఈ వర్షాలు ఒకటి వస్తున్నాయి, మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఎండదు కదా, వర్షానికి అసలు ఎండదు.
వర్షాలు వస్తున్నాయి, ఇబ్బంది అవుతుంది చాలా మాకు.
ఎన్ని రోజులు పట్టిద్ది అది డ్రై అవ్వడానికి?
ఇప్పుడు ఇది ఇది ఆరు అంటే ఎండడానికంటే టూ డేస్ త్రీ డేస్ అవుతుంది లాస్ట్.
ఎండడానికి ఎన్ని రోజులు పడుతుంది? టూ త్రీ డేస్ ఎండ మంచిగా వస్తుంది.
ఎండ బాగా వస్తే టూ డేస్లో ఎండిపోతుంది. ఎండ రాలేదనుకో కన్మంత్ వారం అవుతుంది, ఇక వారం పడుతుంది, అన్ వారం పడుతుంది.
వారం పట్టింది. వారం ఇంకా వానను బట్టి.
ఇంట్లో పెట్టేసి ఫ్యాన్ వేసేస్తాం, మారిపోతాయి.
ఎంత అంటే ఎంత ఉంటుంది విగ్రహం?
ఈ విగ్రహం అంటే యాక్చువల్గా మేము థర్టీ రూపీస్ వేస్తాం.
Thirty rupees.
Thirty cell చేసుకోవడం అంటే యాభై రూపాయలు.
ఎన్ని ఇంచెస్ ఉంటుంది? ఎన్ని ఇంచెస్ ఉంటుంది?
ఇది ఉండొచ్చు ఒక వన్ హాఫ్ ఉండొచ్చు, అంజాదా నాకైతే తెలియదు. హాఫ్ ఉండొచ్చు,
అంటే ఒక అంటే అంటే అటు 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 ఇటు ఒక ఐదు ఇంచెస్లో అట్లా ఉంటుంది ఉంటుందిలే.
ఉండొచ్చు ఐదు ఇంచు
సో ఇంచుల్ని బట్టి రేట్ ఉంటుంది.
రేట్ ఉంటుంది.
ఆ పెద్ద మౌల్డ్లో అయితే, పెద్ద డైలో అయితే
ఏది పెద్ద డైలో అంటే ఇది ఉంటుంది వన్ ఫిఫ్టీ వేస్తాము, వన్ ఫిఫ్టీ హండ్రెడ్ వేస్తాము.
ఓకే.
యాక్చువల్గా two two hundred three hundred చెప్తే తీసుకుంటారు.
డైని బట్టి మన కష్టం, మరి మీరు మీరు కష్టాన్ని ఏముండదా?
డైని బట్టి రేట్ ఉంటుందా. అట్లా మా కష్టమైనా కానీ ఎవ్వరు ఇంటలేరు కదా నాయనా.
ఆ? ఇది ఆ!
మా కష్టము మేము ఎంత వీడియోలో ట్రై చేసినా మాకు అసలు కష్టం అనేది తెలుస్తలేదు వాళ్ళకు.
ఓకే. హ్మ్. హ్మ్. మీరైతే ఈ రెండు నెలల నుంచి చేస్తున్నారు. ఇంతకుముందు ఎట్లా వచ్చా మీకు?
ఆల్రెడీ వచ్చు మాకు.
అత్తగారైతే
అత్తగారి ఇంటికానే నేర్చుకున్నాం. మా అమ్మగారి ఇంటికాడైతే మేము ఏది చేయలేము. మా అమ్మగారి ఇంట్లో ఇదే ఉన్నది, చేస్తాడు మా అన్నయ్య చేస్తాడు, మా డాడీ చేస్తాడు.
ఓకే. సరే. మొత్తానికి ఫైనల్‌గా ఇంక దీని గురించి ఏం చెప్తారు ఒక్క మట్టి విగ్రహాన్ని గురించి?
ఒక్క మట్టి విగ్రహించి ఈసారి మాత్రం మంచి సెల్లు కావాలి, క్రాక్లు వచ్చినాయి అని చెప్పవద్దు గిరాక్ని, ఎట్లా ఉన్నా తీసుకోవాలి. మా కష్టం ఏందో వాళ్ళకి తెలియాలి.
హ్మ్.
మా కష్టం చాలా కష్టపడుతున్నాం మేము, ఆ గిరాకు తెలియాలి.
ఆ!
మీరు అదొకటి చెయ్యాలి, మాకు హెల్ప్ చేస్తే బాగుంటుంది.
ఓకే. సరే.
ఇలా చేశాను కష్టపడి, రెండు తయారు చేశాను. ఇలా పెట్టి ఇలా ఇలా పెట్టాలి, ఇట్లా బల్లం వేసి రెండు జాయింట్ చేసేయాలి. ఇట్లా ఇగో ఇలా తయారు చేయాలి.
తర్వాత దాన్ని తీసేటప్పుడు అతకదా మరి?
ఇక నేను ఆహా లేదు అతుకదు. లోపల ఈ పౌడర్ పోస్తాం కదా, ఈ పౌడర్ పోసిన వల్ల వెళ్తుంది అది డై పోసి.
ఒకసారి తీయండి. ఓకే. తీయండి ఒకసారి చూద్దాం.
ఇగో ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. ఇలా ఇది లోపల ఈ పౌడర్ పోస్తే తొందరగా వెళ్తుంది.
హ్మ్.
ఆ పౌడర్ పోయకపోతే వెళ్ళది.
ఓకే. దగ్గరకు పెట్టు. చాలా బాగా చేశారండి.
అందరు మంచిగా అమ్ముకోవాలని కోరుకుంటున్నా.